తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్ కు స్వాగతం ఈ రోజు అమరావతిలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కావలి శాసన సభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ సివిల్ కోర్టులో జుడిషనల్ పరిధి సమీక్షించాలని కోరారు ధన్యవాదాలు అధ్యక్ష నేను పరమైనటువంటి ప్రశ్నలకి అడుగుతున్నాను అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ సివిల్ జడ్జ్ కోర్టు యాక్ట్ నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం ఫెక్యునరీ జూడి సెక్షన్ అనేది ఉంటుంది అధ్యక్ష సివిల్ కోర్టులో ఎంత వాల్యూ వరకు కేసులు తీసుకోవాలి సీనియర్ సివిల్ జడ్జి కోర్టుల దగ్గర ఎంత వాల్యూ తీసుకోవాలనేది ఒకటి ఉంటుంది అధ్యక్ష అయితే జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో ప్రాంసన్ నోట్లు కానీ లేదంటే అగ్రిమెంట్ల మీద కోర్టులు వేసేటప్పుడు తక్కువ వాల్యూ ఉండే ఎక్కువ కేసులు ఉంటాయి కాబట్టి సూనియర్ జిల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టు దగ్గర ఎక్కువ కేసులు అయినందువల్ల సత్వర న్యాయం జరగక ప్రజలు ఇంకొక రూట్కి అంటే యాంటీ ఎలిమెంట్స్ రూట్కి పోతున్నారు అధ్యక్ష అందుకని ఈ పెక్యునరీ జూడి సెక్షన్ యాక్ట్లో ఇరవై లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి వాల్యూని అన్ని రాష్ట్రాలు తగ్గించిన అధ్యక్ష కేరళ ఈరోజు పది లక్షలకే తగ్గించింది కర్ణాటక పక్కన ఉన్న కర్ణాటక కూడా పది లక్షలకే తగ్గించింది నిన్న ఆగస్టులో తెలంగాణ కూడా దాన్ని పది లక్షలకే తగ్గి తగ్గించి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో పది లక్షలు దానికంటే పైనున్నటువంటి కేసులన్నీ కూడా సీనియర్ జడ్జి దగ్గరకు పంపించే విధంగా పెక్యునరీ యాక్ట్ని సవరించడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సవరిస్తే సత్వర న్యాయం ప్రజలందరికీ కూడా జరుగుతుంది అధ్యక్ష దీనివల్ల సమస్యలు తలెత్తకుండా ప్రజలు శాంతి పద్ధతుల గౌరవంగా ఉంటారని అధ్యక్ష ఈ ద్వారా మీ ద్వారా న్యాయశాఖ మంత్రిని అడుగుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష